గాయత్రి మాతగా చంద్రపాలెం జాతర గట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారు, అమ్మవారిని దర్శించుకున్న అతిథులు. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతర గట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవములు రెండవ రోజు ఘనంగా జరిగాయి. ముందుగా అమ్మవారి విరాట్కు పంచామృత సుగంధ ద్రవ్యాలు మరియు జలాభిషేకములు జరిపించి అనంతరం ఈ రోజు శ్రీ గాయత్రీదేవి అలంకరించి అనంతరం కుంకుమార్చనలు, ప్రత్యేక సహస్ర పుష్పార్చనలు, సూర్య నమస్కారాలు, హోమం, నీరాజన మంత్రపుష్పం మొదలగు కార్యక్రమాలు ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, మూర్తి శర్మల బృందం నిర్వహించడం జరిగింది. రేవల్లపాలెం రోడ్డులో ఉన్న లక్ష్మీ వస్త్ర షాప్ వారి సహకారంతో చక్కెర పొంగలి ప్రసాదం అమ్మవారికి నివేదించి భక్తులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, నాగోతి తాతారావు, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, ఉప కోశాధికారి Dukkavaram, organising secretary Pothina Siva, joint secretary Pilla Mohan Sivakrishna, committee సభ్యులు పిల్ల వెంకటరమణ, పోతిన పైడిరాజు, పిల్ల రమణ, దుర్గాసి సోంబాబు, కేసనపూర్తి అప్పారావు, పొట్నూరి హరికృష్ణ, ప్రభాకర్ రాజు, భోగవిల్లి రాము, బంకవాసు, నాగోతి అప్పలరాజు, పిల్ల శ్రీను, చంద్రపాలెం గ్రామ పెద్దలు బావిశెట్టి సత్యనారాయణ, పిల్ల సత్యనారాయణ, పీస రామారావు, జగుపిల్లి నాని, ముఖ్య సభ్యులు పిల్ల కృష్ణమూర్తి పాత్రుడు, పిల్ల పోతరాజు, పిల్ల రాము, జగ్గుపిల్లి అప్పారావు, పోతిన వెంకటరమణ, పిల్ల అప్పన్న, పిల్ల వెంకటరమణ, పిల్ల అప్పారావు, రాజగిరి శ్రీను, జి కామేశ్వరరావు, ఎస్ శ్రీను, మణికంఠ మరియు అమ్మవారి సేవకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఈ రోజు మంగళవారం కావడంతో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి పంచామృత అభిషేకం చేసి స్వామివారిని తులసి మాలలతో అలంకరణ చేసి ప్రత్యేక పూజలు ఆలయ అర్చకులు హరిస్వామి జరిపించారు.
టికెట్స్ రాలేదంటే ప్రసాదాలు ఇస్తారని అడుగుతున్నారు.